శరీరంలోని ముఖ్యమైన అవయవాల్లో లివర్ ఒకటి. అయితే జీవనశైలి కారణంగా మన చేతులతో మనమే దీన్ని అనారోగ్యం పాలు చేస్తున్నాం. ముఖ్యంగా fatty liver సమస్య నేటి యువత ప్రాణాలను సైలెంట్గా హరిస్తుంది. దేశంలో fatty liver వ్యాధి యువతలో నానాటికి పెరుగుతోందని నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కొవ్వు కాలేయాన్ని హెపాటిక్ స్టీటోసిస్ అని కూడా అంటారు. ఇది కాలేయ కణాలలో అధిక కొవ్వు పెరిగిపోయినప్పుడు సంభవించే తీవ్రమైన ఆరోగ్య పరిస్థితి. మధుమేహం, ఊబకాయం ఉన్న రోగుల్లో దాదాపు 90% మందికి FLD అంటే చెడు కొలెస్ట్రాల్ ఉంటుంది. ఇది అధిక బరువు ఉన్న వారిలో 75%, తీవ్రమైన ఊబకాయం ఉన్న వారిలో 90% మందిలో కనిపిస్తుంది. దేశంలో ఇప్పటికే 30 నుండి 40 కోట్ల మంది fatty liver సమస్య ఉన్న రోగులున్నారు. వచ్చే 2-3 ఏళ్లలో ఇది మరింత పెరిగే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. fatty liver సమస్య ఒక రకమైన సైలెంట్ కిల్లర్. చాలా మందికి ఈ వ్యాధి లక్షణాలు కనిపించవు. అందుకే వీలైనంత జాగ్రత్తగా ఉండాలని నిపుణులు చెబుతున్నారు. సాధారణంగా కాలేయం దెబ్బతిన్నా అది కోలుకోవటానికి ప్రయత్నిస్తుంది. కానీ ప్రధాన సమస్య ఏంటంటే ఈ సమస్యను ముందుగానే గుర్తించడం కష్టం. లక్షణాలు కనిపించడం ప్రారంభించే సమయానికి వ్యాధి పూర్తిగా తీవ్రమవుతుంది. శరీరంలో కాలేయం 50 నుండి 60% పాడైపోయినా దాని గురించి తెలిసే అవకాశం ఉండదు. కానీ కొందరికి ముఖం, మెడ ప్రాంతాల్లో కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. fatty liver లక్షణాలు: కడుపు కుడివైపున భారమైన భావన, కడుపు నొప్పి, అలసట, ఆకలి లేకపోవటం, కామెర్లు. ఫ్యాటీ లివర్లో ఏ దశ ప్రమాదకరమో చూద్దాం. కాలేయ పనితీరుపై ఆధారపడి F0 నుండి F4 వరకు స్కోర్ ఉంటుంది. ఈ పరీక్షల్లో F4 score చేస్తే మూడో దశకు చేరుకున్నారని అర్థం. మూడవ దశను కాలేయ ఫైబ్రోసిస్ అంటారు. ఫైబ్రోసిస్ చాలా ప్రమాదకరమైంది. నాలుగవ దశను సిరోసిస్ అంటారు. ఈ దశలో కాలేయం పూర్తిగా దెబ్బతింటుంది. ఈ దశకు చేరుకున్న వ్యక్తులు చనిపోయే ప్రమాదం 20 నుండి 30% వరకు ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలంటే fatty liver సమస్య తొలి దశలో ఉన్నట్లయితే జీవనశైలిలో కొన్ని ఆరోగ్యకరమైన మార్పులు చేసుకోవడం ద్వారా దాన్ని సరిచేసుకోవచ్చు. ముఖ్యంగా బరువు తగ్గడం చాలా ముఖ్యం. ఆరోగ్యం కోసం మంచి ఆహారం తీసుకోవాలి. కొవ్వు, నూనె పదార్థాల వినియోగాన్ని తగ్గించాలి. కూరగాయలు, పండ్లు పూర్తిగా శుభ్రం చేసిన తర్వాతే తినాలి. చక్కెర అలాగే శీతల పానీయాలు, ఎనర్జీ డ్రింక్స్ కు దూరంగా ఉండాలి. అలాగే ప్రతిరోజు క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. ఇక్కడ చెప్పిన విషయాలు కేవలం సమాచారం కోసం మాత్రమే. మీకేమైనా సందేహాలుంటే నిపుణులను వెంటనే సంప్రదించండి.